ద్వారా ఏం మనం సాధించామనంటే ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రజానాయకుడు, ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్తాను అని చెప్పినటువంటి ఒక ప్రజానాయకుడు. ఇదే ఇక్కడ కటౌట్ చూస్తున్నారు చూసారా, తెలుగు యువత వాళ్ళు ఏర్పాటు చేశారు. 41 ఫీట్ల కటౌట్ ఏర్పాటు చేశారు కదా. ఆ 41 ఫీట్ల కటౌట్లో ఉన్నటువంటి యోధుడు, పోరాట యోధుడు, ఇవాళ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఒక్క కార్యకర్త ప్రజల కోసం మమేకమై ప్రజల కోసం పోరాడుతూ ముందరికెళ్తున్నటువంటి తరుణంలో ఆ ప్రతి ఒక్క కార్యకర్తకి తోడుగా నేనున్నానంటూ ఈ 41 ఫీట్ల కటౌట్లో ఉన్నటువంటి nara lokesh గారు అనుక్షణం చెప్తూనే ఉన్నారు, చూపిస్తూనే ఉన్నారు. చాలా చూసాం సంవత్సర కాలంలో ఏ రోజు బయటకు రానటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు బ్రహ్మంగారిని అడిగితే చెప్తారు. వాళ్ళు పాపం ఎక్కడికి వెళ్ళినా సరే ఏ కాన్స్టిట్యున్సీలో yuvagalam padayatra నడిస్తే ఆ కాన్స్టిట్యున్సీలో అసలు ఆ ఎమ్మెల్యేలను ప్రాబబ్లీ ఎప్పుడు కూడా మీడియా ముందరకు వచ్చినటువంటి దాఖలాలు కూడా ఉండుండవు. అలాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి nara lokesh గారు వారి యొక్క అవినీతి చరిత్రని ఇలా చిట్టా చిట్టా బయట పెడుతున్నప్పుడు గజగజ వణికిపోయి మీడియా ముందరకు వచ్చి ఏవో పనికి మాలిన మాటలు, సన్నాసుల మాటలు మాట్లాడారు. అయినా ఏం జరిగింది? ఎక్కడా కూడా ఒక్క తప్పుడు మాట మాట్లాడకుండా, ఒక్క తప్పుడు పదం వాడకుండా 226 రోజుల్లో ప్రతిరోజు కూడా ప్రభుత్వాన్ని ఎండగడుతూ, ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని ఎత్తి చూపిస్తూ, అది కూడా ఏ ఒక్క తప్పుడు మాట మాట్లాడకుండా చాలా సంస్కారవంతంగా ముందరకు సాగినటువంటి యాత్ర yuvagalam padayatra. సో ఖచ్చితంగా yuvagalam padayatra vijayotsava sabha ఎన్టీఆర్ భవన్ హైదరాబాద్లో ఎందుకు పెట్టారు అనేటువంటి ఒక ప్రశ్న కూడా ఎరైజ్ అయింది. చాలామంది అడిగారు. డెఫినెట్గా ఎందుకనంటే nara lokesh గారికి సపోర్ట్ అనేటువంటిది ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే లేదండి, యావత్ ప్రపంచం మొత్తంలో ఎక్కడైతే తెలుగువాడు ఉన్నాడో అక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ రోజున బయటకు వచ్చి we are with CBN, we are with TDP, we are with Nara Lokesh అనేది వాళ్ళు చాలా గట్టిగా చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఇక్కడే కాదు ప్రతి ఒక్క చోట కూడా విజయోత్సవ సభ జరుగుతుంది. ఈ what we call good memories, Yuvagalam అనేటువంటిది ఒక బ్రహ్మాండమైనటువంటి మెమరీ ఎవరికి? తెలుగుదేశం వాళ్ళకి. అలానే ఒక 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 ఏమంటారు అంటే రోజు రోజు తలుచుకుంటేనే వెన్నులోంచి వణుకు పుట్టేటువంటి ఒక మెమరీ ఎవరికయ్యా అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. సో వాళ్ళకి వెన్నులోంచి వణుకు పుట్టించాలి కదా, సో ఖచ్చితంగా ఈ విజయోత్సవ సభతో పాటుగా రేపొద్దున రాబోయే ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాట విన్నంత వరకు కూడా, ఆ మాట వినపడేంత వరకు కూడా ఇలాంటి సభలు సాగుతూనే ఉంటాయి. వాళ్ళకి వెన్నులో వణుకు పుడుతూనే ఉంటుంది. పుట్టించేంత వరకు కూడా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈ రకంగానే పనిచేస్తాడు. మళ్ళీ ఒక్కసారి congratulations to the entire team of Yuvagalam, especially Nara Lokesh garu. You have proved yourself, you have stood by the party, you have stood by the karyakartas, you have made your mark in the history of Andhra Pradesh politics. So ఆ మార్క్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తికి మనసారా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే విజయోత్సవ సభ మొన్న సార్ కూడా కౌంట్ డౌన్ మొదలు పెట్టారు కదా, 80 రోజులు, 79 రోజులు, 78 రోజులు. అలానే మనం కూడా కౌంట్ డౌన్ ఇద్దాం ఇక్కడి నుంచి. అక్కడ ఉన్నటువంటి దుర్మార్గపు ప్రభుత్వం దిగిపోయేంత వరకు, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు, తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఫామ్ అయ్యేంత వరకు ఎవ్వరం కూడా ఎక్కడా కూడా తగ్గేదే లేదు. ప్రతిరోజు పార్టీ కోసం కష్టపడదాం, పార్టీని బతికించుకుందాం, తద్వారా తెలుగు ప్రజలకి మంచి చేద్దామని చెప్పి కోరుకుంటూ.